ఈరోజు మనం చెప్పుకునేది పంచతంత్రం కథల్లోంచి రెండు చిన్న కథలు. కథలు విందామా? ఒక అడవిలో పెద్ద మర్రి చెట్టు ఉందిట. ఆ చెట్టు మీద ఒక కాకి, దాని పేరు లఘుపత్తనకం అనమాట. ఆ కాకి ఉంటూ ఉండేదిట. ఓ రోజు పొద్దున్నే అది బయటకు వచ్చింది. వచ్చేసరికి ఆ చుట్టూ చూస్తూ ఉండగా ఒక వేటగాడు వచ్చి ఆ చెట్టు కింద కాసిన నూకలు జల్లి దాని మీద ఒక వల వేసి చెట్టు చాటు నుంచి చూస్తూ ఉన్నాడు. ఉండగానే ఈ కాకికి ఏంటి ఇవాళ ఎవరికో మూడింది, ఎవరికో వేసాడు ఈ వేటగాడు అని చెప్పి అనుకొని ఏం జరుగుతుందో చూద్దామని ఆ చెట్టు పైన కొమ్మలు చూస్తూ ఉందిట. ఇంతలో ఆకాశంలో అట్లా ఎగురుతూ వెళ్తూ ఉండే పావురాల గుంపు కొన్ని చూ ఈ నూకలు చూసి గబగబా ఆహారం ఉంది వెళ్దామా అనుకునేట. అనుకోగానే అందులో చిత్రగ్రీవుడు అనే ఒక పావురం మంచి తెలివిగలది, మంచి ప్రవర్తన కలిగింది. అన్నదిట, ఏంటి ఇదంతా మనిషి సంచారమే లేదా, అడవి చెట్టు కింద నూకలు ఎట్లా వస్తాయి, రావు, ఇదేదో మోసం ఉంటుంది, మనం దురాశ పడద్దు అని అన్నదిట. ఆశ మనకి ఇట్లా మంచిది కాదు అనగానే ఇంకా ఇంకో వృద్ధ పావురం అన్నదిట, నీదన్నీ అనుమానాలే, ఆహారం ఉన్నప్పుడు తినాలి కానీ ఇట్లా మనం లెక్క పెట్టుకుంటూ కూర్చుంటామా అందట. కాదు, దురాశ వల్ల ఎంత నష్టంగా జరుగుతుందో తెలుసా, ఒక కథ చెప్తాను విను అని చెప్పి చెప్ చెప్పటం మొదలుపెట్టిందిట. అంటే ఒక అడవిలో ఒక వృద్ధురాలైనటువంటి ఒక పులి ఉంది. అదేంటంటే వేటాడలేదు, ఆహారం చూస్తూ చూస్తూ ఏ జంతువు మనిషి దాని దగ్గరికి రాడు. ఇప్పుడు ఏం చేయాలంటే తన దగ్గర తనే దగ్గరికి వచ్చేట్టు చేసుకోవాలి. ఒక ఉపాయం ఆలోచించి కూర్చుందట అక్కడ చెట్టు కింద. ఇంతలో ఒక బాటసారి అటు వెళ్తూ ఉంటే బాటసారిని పిలిచి, ఒకసారి ఇటు వస్తావా నేను అందట. అమ్మో నువ్వు పులివి, నేను మనిషిని, నేను రాను, నువ్వు చంపి తినేస్తావంట. అయ్యో నువ్వు పొరపాటు పడుతున్నావు, నా అయిపోయింది, నేను ఇదివరకంతా అట్లా చేసిన మాట వాస్తవమే, అప్పుడు నాకు తెలిసి తెలియక చేశాను, ఇప్పుడు వృద్ధుణ్ణి అయిపోయాను, పళ్ళన్నీ రాలిపోయినాయి, గోళ్ళన్నీ అరిగిపోయినాయి, ఇంకా నేనేం వేటాడతాను, చేసిన పాపాలకు పరిహారం చేసుకోవాలని ఎవరికన్నా దానం అది ఇచ్చుకోవాలని ఇదిగో చూసావా అని అప్పుడు చూపించిందిట. చేతిలో బంగారు కంకణం మెరిసిపోతుందిట. ఈ కంకణం ఎవరికన్నా దానం ఇచ్చి నా పాపాలన్నీ పోగొట్టుకోవాలనుకుంటున్నాను, కాబట్టి ఈ దానం నువ్వు తీసుకొని నన్ను విముక్తుణ్ణి చేయవా పాపాల నుంచి అని అడిగిందిట. అడగంగానే అప్పుడు కొంచెం వాడికి ఆశ పుట్టింది, అవునా అని సరేనని, అయితే ఏం చెయ్యాలి మరి నేను అన్నట్టు. అయితే ఎదురుగుండా అక్కడ ఒక నది ఉంది కదా, అక్కడికి వెళ్ళి నువ్వు స్నానం చేసి వచ్చి తీసుకోమందిట. సరే నది దగ్గరికి వెళ్ళాడు. అట్లా మునిగి మునకంగానే అక్కడంతా బురద ఊబి అనమాట. ఆ ఊబిలో చిక్కుకొని మునిగిపోతూ ఉన్నాడు. అప్పుడు భయం వేసింది అతనికి. కేకలు పెట్టి అయ్యో నన్ను రక్షించండి రక్షించండి అన్నాడు. అనగానే పులి ఎందుకు నేను వస్తున్నాను ఉండు అని వస్తూ అమాంతం ఆమెను చంపి తినేసిందిట. అప్పుడు అనుకున్నట్టు, అయ్యో నేను దురాశ పడకుండా ఉన్నట్టయితే నా ప్రాణం దక్కేది కదా, ఎంత తప్పు చేశాను, ఎప్పుడైనా ఆశ ఎంత చేటు తెచ్చిపెడుతుంది అనుకున్నట్ట. ఈ కథ చెప్పి చిత్రగ్రీవుడు, చూడు మరి అట్లా ఆశపడినందువల్ల ప్రాణాలకే మోసం వచ్చింది, కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పాట.
అప్పుడు కాదు ఏమైనా సరే అందరూ కలిసి కాదు కాదు తినాలి అని అన్నీ అనగానే ఇంకేం చేయలేక ఊరుకుని అన్నీ వచ్చేసి ఆ వల మీద వాలిపోయినాయి. వాలంగానే ఇంకేముంది, ఆ వల అడుగునున్న గింజలు ఈ వలల్లో కాళ్ళు ఇరుక్కుపోయినాయి. అప్పుడు ఏం చేయాలని అప్పుడు అన్నీ ఏడవటం, అప్పుడు అన్నీ లబోదిబోమంటూ అయ్యో నువ్వు చెప్పావు చిత్రగ్రీవ, మేమేం వెళ్ళలేదు, ఇదిగో ఈ ముసలి పావురం వల్లే ఇట్లా జరిగింది అని అంటే, కాదు ఒకరు చెప్పిన మాటలు వింటం కాదు, మీకు మీరు ఆలో ఆలోచించుకోవాలి మంచి చెడు. సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు ఏం చేద్దాం, ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవాలి. కాబట్టి నేను ఒక మాట చెప్తాను, మనందరము చాలా జాగ్రత్తగా ఒకేసారి రెక్కలు విదిలిద్దాము, మనం వలతో సహా ఆకాశంలోకి ఎగిరిపోదాము. ఒక చోట నా స్నేహితుడు హిరణ్యకుడు అనే ఎలిక ఉన్నాడు, అతని సహాయంతో మనం బయటపడచ్చు అని అని చెప్పిందట. సరే అనుకుని అన్నీ ఒక్కసారి రెక్కలు విదిలిచ్చి ఆకాశంలో వలతో సహా ఎగిరిపోయినాయట. అది చూడంగానే ఈ వేటగాడికి ఇదేంటిది, నాకు పావురాలు దక్కకపోగా నా వల కూడా పోయిందని వెనకాలే పరిగెడుతూ ఉన్నట్టు, కింద వీటు పైన పావురాలు. వాడు ఎంత దూరం వెళ్తాడు, వెళ్ళలేక వెనక్కి తిరిగి వచ్చేసాడు. వచ్చేసరికి ఇవన్నీ ఇదంతా చూస్తూ ఉంది ఈ కాకి, లఘుపతనకం అనే కాకి. ఏం జరుగుతుందో చూద్దామని కొంచెం ఆత్రత కొద్దీ ఆకాశంలో తను కూడా కాకి కూడా ఎగరగలదు కాబట్టి ఎగురుకుంటూ వెళ్ళిందట. చూస్తూ ఉంది ఈ పావురాలన్నీ కలిసి వలతో సహా మళ్ళీ ఓ చోట ఒక అడవిలో ఓ చెట్టు కింద వాళ్ళని, ఆ చెట్టు కింద ఓ చిన్న కలుగులాగా ఉంది. అక్కడికి వెళ్ళి హిరణ్యక హిరణ్యక అని పిలిచిందిట చిత్రగ్రీవుడు. పిలవంగానే అదేంటో ఎవరో వచ్చారని భయపడి రాలా. మిత్రమా నేను నీ స్నేహితుడిని చిత్రగ్రీవుడిని, ఒక్కసారి బయటికి రావా అన్నట. సరే గొంతు గుర్తుపట్టి బయటకు వచ్చిందట. రాగానే అప్పుడు చూసి అయ్యో ఇదేంటి నువ్వు ఇట్లా వలలో చిక్కుకున్నావంటే, అవును ఇది జరిగింది, నువ్వు మాకు సహాయం చేయాలి అని అడిగిందిట. సరే పద అయితే నేను విడిపిస్తాను అందట. నన్ను విడిపించటం ఏంటి, ఎప్పుడైనా సరే మన వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు వాళ్ళని కాపాడిన తర్వాత మన గురించి ఆలోచించాలి, అది కదా స్నేహధర్మం అంటే. కాబట్టి ముందు వాళ్ళని విడిపించు, తర్వాత నన్ను విడిపిద్దు కానీ అని చెప్పిందిట. చెబితే అప్పుడు పావు ఎలుక ఏం చేసింది, సరే బా నీ ఎంత మంచివాడివి, నీది ఎంత మంచి మనసు అని చెప్పి దాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ దగ్గరకు వచ్చి అవన్నీ కొరికేసేసి వాళ్ళని తాళ్ళన్నీ విడిపించి ఆ రెంటిని కాపాడిందిట. కాపాడంగానే మిత్రమా ధన్యవాదాలు అని చెప్పిందిట. అప్పుడు ఇవన్నీ చూస్తున్న కాకి ఈ ఎలుకతోటి స్నేహం చేయాలని ఉంది, ఎలుక దగ్గరికి వెళ్దాము అని వెళ్ళి హిరణ్యక నేను నీతో స్నేహం చేస్తాను అందట. వద్దు, నువ్వు నువ్వు నీకు నాకు శత్రువర్గము, నువ్వు శత్రుపక్షంలో వాడివి, నీకు నాకు స్నేహం ఏంటి, నేను స్నేహం లేదు ఏం లేదు అని అన్నదిట. అని అప్పుడు ఒక కథ చెప్పిందిట. ఆ కథ మళ్ళీ రేపు చెప్పుకుందాం. ఇప్పుడు ఇందులో చూసారా నీతి, స్నేహితులు కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకోవాలి. మనం మనం మంచిగా ఉన్నప్పుడు బాగా ఉన్నప్పుడు చుట్టూ చాలామంది ఉంటారు. మనం నిజంగా కష్టాల్లో ఉన్నప్పుడు మనతో ఉన్న వాళ్ళే నిజమైన స్నేహితులు. వాళ్ళ సమాజంలో అవసరానికి వాడుకునే స్నేహాలు కూడా చాలా ఉన్నాయి. సరే అవన్నీ కాలంలో గడిచిపోతాయి, కానీ నిజమైన స్నేహితుల్ని గుర్తించి దురాశ పడకుండా మంచి ప్రవర్తనలో ఉండటమే ఈ కథని. మళ్ళీ రేపటి కథలో కలుసుకుందాం.